భారతీయ ఎన్నికల కమిషన్, జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ నెల 23, 24వ తేదీలలో 2 రోజులు నంద్యాల నియోజకవర్గ పరిధిలోని అన్ని పోలింగ్ స్టేషన్లలో ఓటు హక్కు నమోదు, సవరణ, తొలగింపులు, చేర్పులు, మార్పులు తదితర వాటిని చేసుకున్నటకు స్పెషల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల తహసీల్దార్ ప్రియదర్శిని పేర్కొన్నారు.
ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు మరియు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రేపు 23, 24 తేదీలలో స్పెషల్ క్యాంపెయిన్ డే జరగబడుతుంది. ఎలక్షన్కి సంబంధించి ఏమైనా కొత్తగా ఎలక్షన్లో లిస్ట్ కావాల్సిన వాళ్ళు, ఎన్రోల్ చేసుకోవాల్సిన వాళ్ళు మరియు ఏదైనా మార్పు చేర్పులు, ఒక పోలింగ్ స్టేషన్ ఏరియా నుంచి ఇంకొక పోలింగ్ స్టేషన్కి మార్పు చేసుకోవాలనుకున్న వాళ్ళు మరియు ఎవరైనా ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం లేరు, చనిపోయారు అనుకున్నారు, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు, మైగ్రేట్ అయిపోయారు అనుకున్నారు, డెలిషన్ కోసమని ఈ విధంగా మీరు అప్లై చేసుకోవడానికి ఈ 2 రోజుల్లో మంచి అవకాశము. బిఎల్ఓస్ అందరూ ఆయా పిఎస్లలో మీకు అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.